దేవుడు ఉన్నాడా లేదా అనే వివాదం మాదిరిగానే జ్యోతిష శాస్త్రం అవునా కాదా అనే వివాదం కూడా ఉంది కదా. అలాగే వాస్తు కూడా. కానీ ఈ ఆధునిక కాలంలో సైన్స్ విపరీతంగా డెవలప్ అయిన ఈ కాలంలో కూడా జ్యోతిష్యాన్ని నమ్మేవారు లక్షల మంది ఉన్నారు. అయితే జ్యోతిష్య శాస్త్రం చాలా ప్రాచీనమైనది. ఇది ఒక ఇండియాలోనే కాదు, చాలా దేశాల్లో వివిధ పేర్లతో వివిధ రూపాల్లో ఉంది. టీవీ ఛానళ్లు కుప్పలు తెప్పలుగా పుట్టుకొచ్చాక చాలా రకాల జ్యోతిష్యాలు పుట్టుకొచ్చాయి. జ్యోతిష్యులకు ఫుల్ డిమాండ్ ఉంది. విశ్వవిద్యాలయాల్లో కూడా జ్యోతిష్యాన్ని ఒక కోర్స్ గా ప్రవేశపెట్టారు. జ్యోతిష్యులు చెప్పే దాంట్లో కొన్ని నిజం కావచ్చు, కొన్ని కాకపోవచ్చు. ఈ సబ్జెక్టుకు ఈ వివాదాల గురించి చెప్పుకోవాలంటే ఓ పట్టాన తెగదు. ఇప్పుడు ప్రధానంగా పొలిటికల్ జ్యోతిష్యులు తయారయ్యారు. వాళ్ళు ఇండియాలోని రాజకీయ పరిణామాల గురించి కాకుండా ప్రపంచంలో జరిగే రాజకీయ పరిణామాల మీద కూడా చెబుతుంటారు, చర్చా కార్యక్రమాలు పెడుతుంటారు. ఇప్పుడు పొలిటికల్ జ్యోతిష్యుల కన్ను ప్రధాని పదవిపై పడిందే. అంటే ప్రధాని పదవి ఆశించడం కాదు, నరేంద్ర మోదీ తర్వాత ఎవరు ప్రధాని అవుతారు అనే ప్రశ్నకు ఎవరికీ తోచని రీతిలో జ్యోతిష్యం ప్రకారం గ్రహాలు చూసుకొని లెక్కలు వేసుకొని చెబుతున్నారు. తరువాత ప్రధాని ఎవరు అనే ఆసక్తి ఎందుకంటే మొన్ని మధ్య ఆర్ఎస్ఎస్ చీఫ్ mohan bhagwat ఓ మాట అన్నాడు. 75 ఏళ్లు వచ్చిన లీడర్లు రాజకీయాల నుంచి విరమించుకోవాలని. ఈ అంశం ఇప్పుడు హాట్ టాపిక్ గా అయింది. మీడియాలోని రాజకీయ విశ్లేషకులకు ఎలా ఆసక్తికరంగా ఉందో పొలిటికల్ జ్యోతిష్యులకు కూడా అదే ఆసక్తికరంగా ఉంది. అసలు మోడీ దిగిపోతాడో లేదో తెలియదు గాని వీళ్ళు మాత్రం అప్పుడే తరువాత ప్రధాని అయ్యే అవకాశం ఎవరికి ఉందనే దానిపై విశ్లేషకులు చర్చలు పెడుతున్నారు. రాజకీయాలకు జ్యోతిష్యులకు అవినాభావ సంబంధం ఉంది. భారత రాజకీయాల్లో జ్యోతిష్యం ప్రభావం కొత్తేమి కాదు. ప్రాచీన కాలం నుండి రాజులు, చక్రవర్తులు తమ నిర్ణయాల కోసం జ్యోతిష్యుల సలహాలు తీసుకున్నారు. ఈ సంప్రదాయం నేటికి కొనసాగుతుంది. గ్రహాల స్థానాలు, నక్షత్రాల కదలికలు కొంతమంది నాయకులకు అనుకూలంగా ఉన్నాయని జ్యోతిష్యులు అంటున్నారు. వీటిలో 3 పేర్లు ఎక్కువగా చర్చకు వస్తున్నాయి. వారి జాతకంలో ప్రధాని అయ్యే యోగం కనబడుతుందని అంటున్నారు. యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా గురించి చెబుతున్నారు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ పేరు ఈ జాబితాలో అగ్రస్థానంలో ఉంది. జ్యోతిష్యుల ప్రకారం అతని జాతకంలో శని, గురువుల బలమైన స్థానాలు అతని నాయకత్వాన్ని బలమైన పోటీదారుగా చేస్తాయి. హిందుత్వ రాజకీయం అతన్ని బీజేపీలో ప్రజాదరణ పొందేలా చేస్తుంది. గ్రహాల దశ ప్రకారం రాబోయే కొన్ని సంవత్సరాలు అతనికి స్వర్ణమయం కావచ్చు. నక్షత్రాలు అనుకూలంగా ఉంటే అతను దేశంలోని ఉన్నత పదవికి చేరుకోవచ్చు. రెండో స్థానంలో నితిన్ గడ్కరీ ఉన్నారు. బీజేపీ సీనియర్ నాయకుడు, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి కూడా ఈ రేసులో వెనుకబడలేదు. అతని జాతకంలో సూర్యుడు, అంగారకారుడి శుభస్థానాలు అతని సమర్థవంతమైన నాయకుడిగా చూపుతున్నాయి. గడ్కరీ రోడ్డు రవాణా మౌలిక సదుపాయాల రంగంలో అద్భుతమైన పనిచేశారు. దీని కారణంగా పార్టీ లోపల మరియు వెలుపల అతని విశ్వసనీయత బలంగా ఉంది. అతని కృషి, గ్రహాల మద్దతు అతని తదుపరి ప్రధానమంత్రి కుర్చీకి తీసుకురాగలనని జ్యోతిష్యులు నమ్ముతున్నారు. మూడో పోటీదారి అమిత్ షా. కేంద్ర హోంమంత్రి అమిత్ షాను బీజేపీ చాణక్యుడు అంటారు. అతని వ్యూహాలు, సంస్థాగత నైపుణ్యాలు పార్టీకి అనేక పెద్ద విజయాలను అందించాయి. జ్యోతిష నిపుణుల ప్రకారం అతని జాతకంలో రాహు, చంద్రు స్థానాలు అతని అధికారాన్ని దగ్గరగా ఉంచుతాయి. షా కృషి, మోడీతో అతని సాన్నిహిత్యం అతని ఈ రేస్లో బలంగా చేస్తాయి. అయితే కొంతమంది జ్యోతిషులు అతని మార్గంలో కొన్ని గ్రహ ఆటంకాలు కూడా ఉండవచ్చని చెబుతున్నారు. ఈ ముగ్గురు నాయకులకు అనుభవం, ప్రజాదరణ, సంస్థాగత బలం ఉన్నాయి. అయితే ఎవరు గెలుస్తారో చెప్పడం ఇంకా కష్టం. గ్రహాలు, నక్షత్రాల కదలికలు మారుతూ ఉంటాయి. రాజకీయ పరిణామాలు కూడా అనుకూలంగా ఉంటాయి. అయినప్పటికీ రాబోయే రోజుల్లో భారతదేశ నాయకత్వం ఎవరి చేతుల్లో ఉంటుందనే ఈ చర్చ కొనసాగుతోంది.